మంచు మనోజ్కు మంచు విష్ణుకు మధ్య జరుగుతున్న వివాదాల గురించి తెలిసిందే. మంచు మనోజ్ తన తండ్రి మోహన్ బాబుతో జరుగుతున్న కుటుంబ వివాదాల నేపథ్యంలో ఒక ఇంటర్వ్యూలో భావోద్వేగంతో మాట్లాడారు. తన తండ్రిపై తనకున్న ప్రేమను చాటుకున్నాడు. తమ కుటుంబంలో మునుపటి పరిస్థితులు రావాలని కోరుకున్నాడు. ఇప్పటికి కూడా తన నాన్న కాళ్లు పట్టుకోవాలని, తన పాపను ఆయన ఒడిలో పెట్టాలని ఉందంటూ ఎమోషనల్ అయ్యాడు మంచు మనోజ్. కానీ చేయని తప్పుని అంగీకరిస్తే తన పిల్లలకు తానేం నేర్పిస్తా? మా నాన్న నేర్పించిన నీతి ఇది, అందుకే తాను ముందుకెళ్లలేకపోతున్నా అన్నాడు. తామంతా మళ్లీ కలిసి ఉండాలని రోజూ దేవుడిని ప్రార్థిస్తున్నా అంటూ చెప్పాడు. సమస్యలు సృష్టించిన వారు తమ తప్పుని తెలుసుకుంటారనే నమ్మకం కూడా ఉందన్నాడు మనోజ్. మనోజ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. త్వరలోనే ఆయన నటించిన భైరవం సినిమా విడుదల కానుంది. Vijay Kanakamedala దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Bellamkonda Sreenivas, Nara Rohith, మనోజ్ కలిసి నటిస్తున్నారు. మే ముప్పైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో మంచి సాలిడ్ కమ్ బ్యాక్ ఇవ్వాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ ఉన్నట్టుండి official announcement. Nani big surprise. నేను అమ్మాయినే, నాకు పీరియడ్స్ వస్తాయి. మరీ ఇంత బోల్డా? సినిమాల్లోకి, రాజకీయాల్లోకి రాకుంటే పవన్ ఏమయ్యేవారో తెలుసా? నక్కతోక తొక్కడం అంటే ఇదేనయ్యో. అల్లు అర్జున్ సినిమాలో పాన్ ఇండియా బ్యూటీ. తొమ్మిదేళ్లప్పుడు మిస్సింగ్. గూగుల్ మ్యాప్ సాయంతో ముప్పై ఎనిమిది ఏళ్ల ఏజ్లో పేరెంట్స్ చెంతకు.